అన్ని ఇంద్రియాల్లోకెల్లా కళ్ళు ఆరోగ్యంగా ఉండాలి, కంటి చూపు ఎప్పటికీ ఉండాలి అని అందరము అనుకుంటాం. అలా ఆ కంటి చూపు ఎప్పటికీ బాగుండాలి అన్నా, లేదా కంటి చూపు తక్కువగా ఉన్న వాళ్ళు కంటి చూపుని పెంచుకోవాలి అన్నా కూడా కొన్ని రకాల మంత్రాలు మన ఉపనిషత్తుల్లో చెప్పబడ్డాయి. సో అలా కంటి మంత్రాల గురించి చెప్పబడినటువంటి ఒక ఉపనిషత్తు చక్షుషోపనిషత్తు. ఈ ఉపనిషత్తు యందు కంటికి సంబంధించిన ఎన్నో రకాల ఉపాయాలు చెప్పారు, కంటి చూపును పెంచుకోవడానికి, కళ్ళు ఆరోగ్యంగా ఉంచుకోవడానికి. సో అందులో చెప్పబడినటువంటి ఒక మంత్రము మనం రెగ్యులర్గా బ్రహ్మ ముహూర్తంలో లేసి నువ్వుల దీపం పెట్టి ఆ దీపాన్ని చూస్తూ ఆ మంత్రాన్ని చాంట్ చేసినట్టయితే కంటి చూపు అనేది చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది. అండ్ ఎప్పటికీ కూడా కంటి చూపు అనేది మంచిగా ఉంటుంది, కళ్ళు కూడా ఆరోగ్యంగా ఉంటాయి. ఎవరైతే కంటి ప్రాబ్లమ్స్తో చాలా మంది ఈ మధ్యకాలంలో ఇబ్బంది పడుతున్నారు, రకరకాల కంటి సమస్యలతో చూపు తగ్గిపోయి చాలా దుర్భరంగా జీవితాన్ని సాగిస్తున్నారు, అలాంటి వారు వాళ్ళు చేసుకునే ట్రీట్మెంట్తో పాటు ఈ మంత్రాన్ని కూడా నిష్టగా నమ్మకంతో రెగ్యులర్గా జపిస్తే ఖచ్చితంగా వాళ్ళ చూపు అనేది మంచిగా ఇంప్రూవ్ అవుతుంది. సో ఆ మంత్రాన్ని నేను ఇప్పుడు చదువుతాను. ఓం చక్షు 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 స్థిరో భవ మా పాహి పాహి త్వరితం చక్షు రోగాన్ శమయ శమయ మమ జాత రూపం తేజో దర్శయ దర్శయ యథాహం అంధో నస్యాం తథా తదా కల్పయ కల్పయ కళ్యాణం కురు కురు యాని మమ పూర్వజన్మోపార్జితాని దుష్కృతాని సర్వాణి నిర్మూలయ నిర్మూలయ. ఇలా ఈ మంత్రాన్ని మీరు రెగ్యులర్గా కనీసం లెవెన్ టైమ్స్ జపిస్తూ ఉన్నట్టయితే మీ చూపు అనేది మంచిగా ఇంప్రూవ్ అవుతుంది. Thank you.